అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు.
చేసుకోండి యొక్క పథకానికి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు తప్పకుండా డబ్బులు అయితే తీసుకోండి, డబ్బులు అయితే వేయబోతున్నారు.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట.
ఇక annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల కంటే ముందే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకైతే నేరుగా డబ్బులు జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక దీని తర్వాత మనకు
కాబట్టి ఇరవై వేల రూపాయలను ఒకేసారి వేయబోతున్నారు.
annadatha sukibhava డబ్బులు కూడా విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది.
ఇక దీనికి సంబంధించి సంక్రాంతి తర్వాత నుంచి కూడా కొత్తగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఇక కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ఒక రైతులందరికీ కూడా యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలుపుతామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు.
మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకుంటే రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇందులో కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట.
ఇక లేట్ చేయకుండా మనం ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం.
ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి.
దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది.
ఈ ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది.
తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి.
ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు రైతు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి.
అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు.
ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తును బట్టి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది.
తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ప్రకారం ఆయన రైతులకైతే డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట.
కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి.
ఇక ఈ డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఆయన గతంలో మనకు విడతల వారీగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పినప్పటికీ మనకి ఇప్పుడు ఒకేసారి డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు, అయితే తీసుకొచ్చారనమాట.
ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత ఉండి కూడా ఇంకా రైతుల యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోలేదని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది.
ఎవరైతే అర్హత ఉండి ఇంకా ఈ పథకానికి అప్లై చేసుకోలేదో వారంతా కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్యంగా అవకాశం కల్పిస్తామని, ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరందరూ కూడా ఈ యొక్క కొత్త అర్హుల జాబితాలో మీకు అందరికీ కూడా అవకాశం కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట.
కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకొని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతులకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది.
ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనం కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది ఇరవై మూడో తారీఖున.
ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన కూడా సిద్ధంగా ఉన్నారనమాట ఈ యొక్క పథకానికి చెందిన డబ్బులను విడుదల చేయడానికి.
ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట.
ఇక ఒకేసారి annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే విడుదలవుతుంది.
ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎందుకు ఇస్తారా ఏ రై పైసలని.
ఇక దీనికి సంబంధించి మనకు రైతులు అంటే ఇప్పటికే గత ప్రభుత్వంలో మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ ఎవరైతే పొందుతూ ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలని, ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకి ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు.
కాబట్టి రైతులంతా కూడా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండాలి.
తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు మీకు జమ అవుతాయి.
ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి.
కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది.
మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట.
మీరు డబ్బులు అయితే చేసుకో తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత ఖరీఫ్ సీజన్లో ఎవరైనా సరే పంటలు నష్టపోయినటువంటి వారు ఉంటే వారికి పంట నష్టపరిహారం కింద ఒక హెక్టారుకు దాదాపు పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా చెల్లించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది.
ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి.
ఇక గత ఖరీఫ్ సీజన్లో మీరు ఏ పంట అయినా కానివ్వండి, వరి కానీ టమాటో కానీ వేరుశనగ కానీ ఏ పంట అయినా కానీ మీరు కనుక నష్టపోయి ఉంటే మీకు నష్టపరిహారాన్ని బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేయడానికి కూడా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది.
అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప. ఇవన్నీ చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది.
కాబట్టి మీరు ఇప్పటికే అధికారులు అయితే అంటే వ్యవసాయ అధికారులు మనకు పంట నష్టాన్ని నమోదు చేయడం జరిగింది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి.
ఇక ఈ పంట నష్టాన్ని నమోదు చేసినటువంటి అధికారులు ఈ నష్టపరిహారంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తుందన్నమాట.
ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత మందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది.
ఇక రబీ సీజన్లో మీరే ప్రీమియం చెల్లించుకుంటేనే డబ్బులు వస్తుంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది.
గత వీడియోలో కూడా మనం చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇదంతా కూడా చేసుకోవాలి.
అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయాలి.
ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక అలా చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది.
ఈ విధంగా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి.
మీకు అమౌంట్ అయితే రాబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని మరొకసారి అయితే స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తుంది. ఇక అవకాశం కనుక మీకు కల్పిస్తే మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తును పరిశీలించి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి ఒకేసారి ఈ సంవత్సరానికి ఇక టైం అయిపోయింది కాబట్టి ఈ సంవత్సరంలో రావాల్సినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం తరపున annadatha sukibhava కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద ఒకేసారి ఆరు వేల రూపాయలు మూడు విడతల డబ్బు మొత్తం ఇరవై వేల రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు తప్పనిసరిగా యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇక జనవరి పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే విడుదల చేస్తారని ఆదేశాలు అయితే జారీ అయింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రైతులు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ ఇలా అన్నీ కూడా చేసుకోండి.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అనేది విడుదలవుతాయి.
మీకు ఒకేసారి రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది.
ఆ అర్హుల జాబితా కూడా ఈ నెల చివరిలో అయితే విడుదల చేసి ఇక కేంద్ర ప్రభుత్వం ఏదైతే పీఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేస్తుందో ఆ పంతొమ్మిదో విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా పదివేల రూపాయలను విడుదల చేసి కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేసేటువంటి పదివేల రూపాయలు రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు జమ అవుతున్నట్లు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట.
ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు రైతు రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్నారు, అప్లై చేసుకునడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి.
కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి.
కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఈ విధంగా చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయని ఏపీ ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది.
ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారి అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మీరు అప్లై చేసుకోవడం గొప్ప విషయం కాదు.
ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తి అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది.
అప్లై చేసుకోవడంతో పాటు కూడా ఇవన్నీ కూడా సరి చేసుకుని పెట్టుకుంటే మీకు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ అనమాట.
కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది.
కాబట్టి మీరందరూ కూడా వెంటనే ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఏపీ ప్రభుత్వం అయితే ఈ డబ్బుల విడుదలకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా ప్రణాళికలు అయితే చేసి ఇప్పటికే ప్రకటించినటువంటి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేస్తుంది.
ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మొన్న కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది ఇరవై మూడో తారీఖున.
ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కనుక మీకు విడుదలవుతే మీకు ఎంచక్క ఈ డబ్బులు అనేది నేరుగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు అయితే వచ్చేస్తాయి.
ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఒక పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట.
ఇక కౌలు రైతులకు, మామూలు రైతులకు, అటవీ భూములు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయి.
ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎంతకీ ఇస్తారా ఇయ్యరా ఈ పైసలని.
కాబట్టి మీరు ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి.
కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు.
మరింత సమాచారం నేను ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను అనమాట.
మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది.
ఇక చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ అప్డేట్స్ అయితే తెలుసుకుంటున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు.
కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకోండి.
తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి.
మరీ మరీ చెప్తున్నాను, ఏంది ఈడేంటి ప్రతి వీడియోలో కూడా మనకు చెప్తూనే ఉన్నాడు అని అనుకోవద్దు, సోదంతో చెప్తున్నాడు అనుకోవద్దు.
కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీరు డబ్బులు అయితే చేసుకో తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదల అవుతుందన్నమాట.
దయచేసి ఇది సోది కాదు. మీకు పైసలు రావాలంటే, డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఇలా చేయాలి.
ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి వెంటనే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి.
ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప.
కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఈ యొక్క పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి రూపాయి కూడా మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్తో మీకు నేరుగా బ్యాంక్ అకౌంట్లోకే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది.
ఇవన్నీ చేసుకోండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు మరిన్ని అప్డేట్స్ని అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది.
మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.
మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఉచితంగా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి.